Hi friends, welcome back to our channel Simple Cook Book and Vlogs. మేము మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అంతా కలిపి roaring camp Redwood forest stream ట్రైన్కి అయితే ట్రిప్కి వెళ్ళాము. ఇక్కడ టికెట్ కూడా ఉంటుంది. పెద్దవాళ్ళకి $40, పిల్లలకైతే $25. ఇది ఫారెస్ట్లో తిప్పిద్ది అనమాట. ఇక్కడి నుంచి మేము స్టార్ట్ అయ్యాము. ఈ ట్రైన్ లోపలికి వెళ్తుంది. సో మేమందరం కూర్చున్నాము. ట్రైన్ అయితే Stream train అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ హ్యాపీగా బాయ్ బాయ్ చెప్తున్నారు. ట్రైన్లో ఉండేవాళ్ళు, కింద ఉండే వాళ్ళకి అందరూ బాయ్ బాయ్ చెప్తున్నారు. వీళ్ళైతే అమెరికా వాళ్ళకైతే ఆనందం చాలా పట్టలేనిది ఉంది. కానీ ఇది చాలా స్లోగా 1 అవర్ మనకు ఫారెస్ట్లో తిప్పుతారనమాట. అక్కడ రెడ్వుడ్ ఫారెస్ట్లో తిప్పుతారు. ఆ ట్రీస్ ఉన్నాయండి, పెద్ద పెద్ద ట్రీస్. మేము చూస్తున్నాం, మాతో పాటు మీకు చూపించాలని ఈ వీడియో తీశానమాట. మేమైతే ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ట్రైన్ అయితే స్టేషన్ నుంచి స్టార్ట్ అయిపోయింది. అందరూ బాయ్ బాయ్ చెప్పేశారు. ఇప్పుడైతే ఫారెస్ట్లోకి వెళ్తున్నాం. ట్రైన్ చూడండి ఎంత స్లోగా వెళ్తుందో. ఇది పొగతో నడుస్తుంది. ఇది ఇప్పటిది కాదండి, 1890 నాటి ట్రైన్ అనమాట. అప్పటి ఓల్డ్ ట్రైన్ ఇక్కడ మనకు ఫారెస్ట్లో జస్ట్ వెకేషన్ మాదిరిగా తిప్పుతున్నారు. చూడండి, అక్కడ పాతకాలం నాటి ఇంజన్స్ కూడా ఉన్నాయి. ట్రైన్ ఇంజన్స్ అక్కడక్కడ ఉన్నాయి. అవంతా మనకి బాగా చేసి ఇక్కడ మనకి పొగతో నడిచే ట్రైన్లో వెళ్తుంటే చాలా బాగుంది. మన ఓల్డ్ ఏజ్కి వెళ్ళిపోయి అప్పటి ట్రైన్స్ ఎలా ఉన్నాయి, అలా ఎలా నడిచాయి అన్నట్లు అనిపిస్తుంది అనమాట. వీటిని ఎక్కువగా యానిమల్స్ని లేకపోతే గూడ్స్ని సరఫరా చేయడానికి యూజ్ చేసేవాళ్ళు అనమాట. ఇవి ఇప్పుడు కానీ పీపుల్కి యూజ్ చేస్తే ఒక రోజులో చేరుకోవాల్సింది 4 రోజులు పట్టింది, అంత స్లోగా వెళ్తుందనమాట. అందుకని ఎవరు ఇక్కడ ప్రిఫర్ చేయట్లేదు. చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు బాయ్ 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 చెప్తున్నాడు. అందరూ ప్రతి స్టేషన్ దగ్గర, ప్రతి ఇంజన్ దగ్గర ఇదంతా ఫారెస్ట్ కాబట్టి ట్రిప్కి పీపుల్ అంతా తిరుగుతున్నారు. అక్కడ స్టేషన్ స్టేషన్ దగ్గర అంటే కొంచెం ఇది మెయిన్ దారి అనమాట. ఎక్కడైతే పీపుల్ ఉన్నారో అక్కడ అందరికీ బాయ్ బాయ్ చెప్తున్నారు. వాళ్ళు కూడా ఆనందంగా ట్రైన్ వెళ్తుంటే ఎంత బాగా హాయ్ బాయ్ చెప్తున్నారనమాట. బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక అతను ఉన్నాడు అనమాట. ఆ ట్రైన్లో ఉండే ఆయన అసలు ఈ Stream train ఎలా నడుస్తుంది, ఎన్ని సంవత్సరాల ఇయర్స్ ట్రీస్ ఉన్నాయి, ఈ ఫారెస్ట్ ఎవరిది, అక్కడ ట్రాక్ ఎలా వచ్చింది, అదంతా చెప్తూ ఉన్నాడు. ఇది యాక్చువల్గా ఫెల్టాన్ నుండి బేర్ మౌంటైన్ ప్లేస్ దగ్గర వరకు ఈ ట్రైన్ వెళ్ళిద్ది అనమాట. స్లోగా వెళ్ళిద్ది. ఇది దీని ఫీట్ వచ్చి 3 ఫీట్ ఉంటుంది. ఆ ట్రైన్ ఫ్రమ్ ట్రాక్ నుంచి 3 ఫీటే ఉంటుంది. పెద్ద హైట్ కూడా ఉండదు. మనోళ్ళు ఏంటంటే అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, ఎందుకంటే స్లోగా వెళ్తుంది కాబట్టి. కానీ అక్కడ వాళ్ళు చెప్తున్నారు, భయపడుతున్నారు, నో అలా తిరగొద్దు, ఒక సైడ్ కూర్చోండి అని. మనోళ్ళు వినరు కదా, తిరుగుతానే ఉన్నారనుకోండి, అది వేరే విషయము. ఈ ట్రాక్స్ చూడండి ఇలా ఉంటాయి. అంతకుముందు ఓల్డ్ ట్రైన్స్ ఇక్కడ తిరిగాయని చెప్తున్నారు. అట్లా కాకుండా ఇప్పుడు ఈ ప్లేస్ ఇట్లా ట్రిప్కి వెకేషన్స్కి మాత్రమే యూస్ చేస్తున్నారు. ఇక్కడ మౌంటైన్లో బ్రిడ్జ్ లాగా కూడా కట్టారండి. ఆ బ్రిడ్జ్ మీద కూడా పోతుంటే ట్రైన్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫారెస్ట్లో జర్నీ అంటే చాలా హ్యాపీ కదా. చూడండి, అక్కడక్కడ మనకి ఇంజిన్స్, ప్రొక్లైన్లు వర్క్ చేస్తూ ఉన్నారు లోపల. ఈ ఏమన్నా ట్రాక్కి ఏమన్నా ఇబ్బంది ఉంటుందా అది ఇది చెక్ చేస్తున్నారు. మా హస్బెండ్ అయితే లేయడానికి ట్రై చేస్తున్నాడు, ఆయనేమో వచ్చి కూర్చోండి అని చెప్తున్నారనమాట. మా హస్బెండే కాదు, మన ఇండియన్స్ అంతా తిరుగుతున్నారు అటుపక్కకి ఇటుపక్కకి. ఎందుకంటే రెండు పక్కలు కవర్ చేయాలి కదా, మనం వచ్చిందే కవర్ చేయడానికి. ట్రీస్ చూడండి ఎంతెంత ఎత్తు ఉన్నాయంటే వామ్మో అనిపిస్తుంది. అంత ఎత్తు అంత లావు ఉన్నాయి. ఒక్కొక్క ట్రీకి 1500 సంవత్సరాల చరిత్ర కూడా ఉందంట. అన్ని ఇయర్స్ నుంచి అది ఉంది. ఓ చూడండి ఎంత హైట్ ఉందో కదా. ఆహా, చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తుంది, అంత హైట్ ఉంది. అయితే ఈ జర్నీలో మనకి ఒక్క చోట ఆపుతారు. ఆ ఆపిన చోట మనం అది ఎక్స్ప్లోర్ చేసుకొని అండ్ ఎవరన్నా రెస్ట్ రూమ్ యూస్ చేసుకోవాలంటే అలా రెస్ట్ రూమ్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట ఆపిన చోట. అండ్ ఫోటోలు దిగాలన్న వాళ్ళు కూడా దిగచ్చు. ఇదైతే బ్రిడ్జ్ ఎక్కుతున్నాం చూడండి. ఈ బ్రిడ్జ్ కూడా మొత్తం వుడ్తోనే కట్టారండి, పెద్ద పెద్ద ఏమీ వేయలేదు. ఇలా ఫారెస్ట్లో బ్రిడ్జ్ మీద వెళ్తుంటే ఆ ఫీలింగే అసలు ఎంత బాగుందో కదా. మన దగ్గరగా వచ్చి మనం ట్రీస్ అంటే చెట్లని టచ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది కదా, కానీ మనకి టచ్ అవ్వదండి, కొంచెం డిస్టెన్స్లోనే ఉన్నాయి. అది పీపుల్ నడిచే అంటే ప్రజలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, అవే దారి కూడా చూస్తున్నారు కదా, అదంతా ఉంటుందన్నమాట. ఇక్కడ చిన్న చిన్న నీటి లేక్స్ మాదిరిగా ఉన్నాయి, కొన్ని కొన్ని నీటి కాలువలు కూడా ఉన్నాయి, అక్కడంతా ఉన్నాయన్నమాట. ఈ ట్రీస్ని చూస్తూ ఉంటే వా అమ్మో ఆకాశాన్ని అంటుతాయా అన్నట్టు అనిపిస్తుంది కదా, అంత ఎత్తునున్నాయి, అంతలా ఉన్నాయి. ఈ ట్రీస్ అన్నీ మనకి జస్ట్ హౌస్లు కన్స్ట్రక్ట్ చేయడానికి మెయిన్గా యూస్ చేస్తారు, ఎందుకంటే అంత స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి ఈ వుడ్. ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే Stream train గురించి. అంతకుముందు ఈ Stream train స్టార్ట్ అవ్వాలంటే మనుషులు కానీ జంతువులు కానీ లాగేవాళ్ళు అనమాట, లేకపోతే పుష్ చేసేవాళ్ళు. అది పుష్ చేసి పుష్ చేసి అది స్టార్ట్ అయ్యేదాకా పుష్ చేసేవాళ్ళు అనమాట. ఆ వాటర్లో ఉన్న కోట్ ఆయిల్ బాయిల్ అయిపోయి పొగొచ్చే వరకు లాగేవాళ్ళు అనమాట. ఆ పొగతో ఇంజిన్ స్టార్ట్ అయ్యేదంట. అలా స్టార్ట్ అయ్యి మెల్లగా వెళ్ళేది. సో ఇప్పుడు ఎవరు యూస్ చేయట్లేదు, ఎందుకంటే ప్రతిదీ లేట్ అవుతుంది ఈ స్ట్రీమ్ ఇంజిన్స్ వల్ల అని డీజిల్ వాటిని యూస్ చేసి రన్ చేస్తున్నారనుకోండి, అది వేరే విషయము. ఇది జస్ట్ మనకి ట్రిప్ కోసం ఇక్కడ తిప్పుతున్నారు, 1 అవర్ కదా, సరదాగా మెల్లగా వెళ్తూ అంతా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. అందుకని చెప్పి ఇది ఇట్లా యూస్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. నాకు అనిపించింది ఇంకా కొన్ని ప్లేసులు కవర్ చేస్తుంటే బాగుండేది అనిపించింది. ఎక్కడైతే ఆగామో ఆ ప్లేస్ని కూడా కవర్ చేయాల్సింది, బట్ కవర్ చేయలేదు. ఈసారి వెళ్తే మాత్రం ఖచ్చితంగా కవర్ చేస్తాను. అలా రెడ్వుడ్ ఫారెస్ట్ అంతా తిరిగి వచ్చేసాము. ఇప్పుడే అయిపోయిందా జర్నీ, 1 అవర్ అనిపించింది అనమాట. అందరం దిగేసాము. ఇక్కడ మనకి రెస్ట్ రూమ్స్, హోటల్స్ అన్నీ ఉన్నాయి తినడానికి. మన బయట ఫుడ్ కూడా అలో చేస్తారు. తీసుకెళ్ళి హాయిగా ట్రిప్ అయిపోయిన తర్వాత అక్కడ మంచి ట్రీస్ కింద కూర్చొని తినొచ్చు. అలా మేమైతే ఫుడ్ తీసుకెళ్ళి అక్కడ కూర్చొని ఎంజాయ్ చేసి అందరం కలిసి తిని అలా ట్రిప్ని అయితే ఎంజాయ్ చేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please share, like and subscribe. Thank you for watching. See you next vlog.